ఏం పెద్దయినా యాడికి పోయొత్తన్నావు?
బ్యాంకింగ్ ఆడికి పోయేస్తున్నా, అక్కడ మామూలుగా లేదు.
ఏంది? ఆ,
ఆ ఈ ఎండకి మేము అడ్డం పడాలని చేస్తున్నారా?
ఆ, ఆ,
ఆ chandrababu నా nimmagaddaramesh.
ఆ,
ఆ ఏంది పరిస్థితులు?
ఉమ్,
ఆ జనం అసలు ఒకళ్ళ మీద ఒకళ్ళు అడ్డం పడ్డారు బ్యాంకీలో.
ఉమ్, ఉమ్.
మాకు అసలు పెన్షన్ రాలేదమ్మా. రెండో తారీఖు వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాము. బ్యాంకుకి వెళ్ళమంటున్నారు. ఆ ఎక్కడే బ్యాంకు ఏంటో నాకేం అకౌంట్ లేదు, ఏమి లేదు. వెళ్ళలేక లైన్లో నుంచోలేక ఆశ వదులుకుని ఊరుకున్నాను తల్లి. వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పుట్టిందో, పొద్దుగా కలిగి ఎలా తెలియందో తెలియలే. అలా కమ్మనగా పడుకో లెగ్గొట్టి ఇచ్చి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చినందువల్ల ప్రాణం ఐదు ఐదేళ్ళు కూడా అంతా కలిపి ఇప్పుడు రెండు నెలల నుంచి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు. మరి ఇంకా ఉండా కొందరు ఎట్టా ఉంటుందో మాకైతే తెలియదు. నా మాకు ఈ ప్రభుత్వం చాలా బాగానే చేసారు మంచిగానే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుందమ్మా. పది అయితే ఎనిమిది అయితే సరికి సరసరలాడిపోతుంది. లైన్లో నుంచోలేము, నడవలేము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగి తీసి అడిగేయలేకపోతున్నాము ముసలోళ్ళం. ఎక్కడికైనా తిప్పలు పడము అమ్మ, లైన్లో ఎక్కడ నుంచోని తల్లి మా అమ్మ. మమ్మల్ని కథ ఆదుకుంటే బాగా మంచిగా అలా వాలంటీర్లు తిప్పిస్తే మాకెంతో మేలు.
మీకు గత ప్రభుత్వంలో అంతా బాగానే అనిపించింది.
బాగానే జరిగిందమ్మా ఈ ఐదేళ్ళు కూడా. అసలు ఎలాంటి ఇబ్బంది అంటూ ఎరగం మేము. ఇప్పుడు పడుతున్న.